హాయ్ డాలీ,
హాయ్ అక్క. కాదు, ఇప్పుడు ఇంత రాత్రి అర్జెంటుగా పిలిపించిన ఎందుకు? తొమ్మిది అవుతుంది. నేను ఎప్పుడు చేయాలి, ఎప్పుడు పోవాలి?
ఎందుకు పిలిపించాను చూడు ఇక్కడ.
అమ్మా, ఇప్పుడు షూట్ చేయాలి ఇవి?
ఆ, ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కంచి శారీస్ కోసం.
ఇన్ని గణం ఉన్నాయి కదా అక్క. ఏం శారీస్ ఇవి?
ప్యూర్ కంచి అసలు eighty percent offer Kanchi saris around two thousand plus saris ready ఉన్నాయి.
నాకు తెలుసు కదా, నువ్వు నన్ను పంపించవు. ఏంది, ఇవన్నీ ఓపెన్ చేయాలా?
ఇవన్నీ ఓపెన్ చేయాలి. ఇంకా మనకి ఆన్ the వేలో ఉన్నాయి. రేపు ఇవన్నీ స్టోర్లో అవైలబుల్ ఉంటాయి.
ఇప్పుడు ఇవన్నీ మనం షూట్ చేస్తున్నామా? అమ్మా, టైం ఆల్మోస్ట్ టెన్ అయింది, నైన్ అయింది అక్క.
టైం
నేను డ్రెస్ చేంజ్ చేసుకొని రెడీ అవ్వడానికి టెన్, ఇవన్నీ షూట్ అవ్వడానికి ఈజీగా వన్ టూ అవుతుంది. నేను త్రీ ఓ క్లాక్ ఇంటికి పోవాలా?
ఎర్లీ మార్నింగ్ త్రీ.
అమ్మా, చచ్చిపోతే అక్క.
మన షూట్ కష్టాలు కూడా తెలియాలి కదా.
సర్లే, రేపు కస్టమర్స్ ఉంటారా?
యాస్, అంటే చాలామంది వెనక్కి వెళ్ళారు. సో కంచి శారీస్ అన్నీ వచ్చాయని వీడియో ఇప్పుడు జస్ట్
సరే, ఏడుంది అట్లీస్ట్ తీద్దాం కొన్ని శారీస్.
కొన్ని తీద్దామా? ఆగు, తీద్దాం.
ఇది ఓపెన్ చేసానా ఫస్ట్ బాక్స్?
ఉమ్.
ఇవన్నీ ఎప్పుడు షూట్ చేయాలి? పిల్లలు ఉన్నారా, వెళ్ళిపోయారా?
హ, ఉన్నారు డాలీ, వాళ్ళ కోసం మార్నింగ్ నుంచి వెయిట్ చేసాము, ఇప్పుడే స్టాక్ వచ్చింది.
ఓకే, ఇవి అవేనా మనం మొన్న చూపించిన శారీస్ ఏనా?
ఆ, అన్నీ సోల్డ్ అవుట్. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ టూ థౌజండ్ శారీస్ వచ్చాయి.
వా, బాగున్నాయి అక్క కలర్స్. అబ్బా భలే వచ్చాయి కలర్స్.
వావ్, ఎంత బాగుంది చూపించుట, సూపర్ ఉంది శారీ అయితే, చాలా బాగుంది.
చూడు, చాలా బాగున్నాయి. ఇవన్నీ ఎయిటీ పర్సెంట్ సేమ్ price పెడుతున్నావా?
అంతే, three thousand same price.
అబ్బా, ఇది కూడా మస్తుంది అక్క. చాలా బాగున్నాయి. కానీ ఇవన్నీ షూట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది అక్క. మరి రేపు ఓ పని చేస్తే డైరెక్ట్ స్టోర్ విజిట్ పెట్టేస్తే ఇవి ఆన్లైన్ నెక్స్ట్ డే పెట్టుకోవచ్చు కదా.
Nine స్టోర్ విజిట్ పెట్టేసాం అయితే, స్టోర్ విజిట్ చేపేస్తాం.
స్టోర్ విజిట్ పెడదాం. ఆన్లైన్ మనం రేపు ఎల్లుండి షూట్ చేసే పెట్టవలసి వస్తుంది. ఇప్పుడు టైం కూడా సరిపోతుంది. చెప్పాలా వీడియో ఒకసారి? ఆన్లైనే ఉందని, ఆఫ్లైనే ఉందని ప్రస్తుతానికి.
రేపటి కోసం.
బా, బాగున్నాయి అక్క, చాలా బాగున్నాయి సారీస్, క్రేజీ ఉన్నాయి.
వావ్, ఎంత బాగుంది.
నేనే నేనే పిచ్చిదాన్ని అయితే నాకు ఎన్ని గనం చూస్తుంటే. ఇంకా గ్రీన్ పర్పుల్ క్రేజీ ఉంది, క్రేజీ ఉన్నాయి సారీస్ అసలు. బా, మెహందీ గ్రీన్.
గ్రేట్ డాలి, నువ్వు నైట్ నైన్ అన్నా షూట్ వచ్చావు.
నీకోసం ఎప్పుడు పిలిచిన వస్తుంది.
అమ్మో,
కాదు, వాళ్ళందరూ నేను వేసుకునే చీరలేంది, నేను వస్తున్న బట్టలేంది, ఇవి కూడా వీడియో తీసేస్తే పాపం.
లిటరల్గా పాపం ఈ స్టాక్ కోసం టూ డేస్ నుంచి కస్టమర్స్ వచ్చి వెళ్ళిపోతున్నారు.
నిజంగా నేను నాకు టూ డేస్ నుంచి బేసిక్గా అక్క కాల్ చేసింది, స్టాక్ వస్తుంది రెడీ ఉండు రారా అని.
అందుకే నేను
బట్ ఈ టైంలో వస్తుంది నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. నేను ఆల్రెడీ కొంచెం వేరే బిజీలో ఉండి అక్కడ నుంచి డైరెక్ట్గా వచ్చిన వెంటనే ఒక వీడియో చేద్దురా అని చెప్పి.
వావ్, ఇది చాలా బాగుంది.
సో ఇవన్నీ మీ అందరికీ తెలుసండి, ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నటువంటి కంచిపట్టు శారీస్. అసలు next level next level business అయింది మనకి ఈ శారీస్లో. ఎందుకు అంటే ఇవి డైరెక్ట్ మనకి వీవర్స్ దగ్గర నుంచి వస్తున్నాయండి. సో అందుకనే ఈ ప్రైస్ ఇవ్వడం జరుగుతుంది. వీవర్తో మేము ఫైట్ చేసాం, లాస్ట్ టైం వీడియో పెట్టాం, అది వైరల్ అయింది. మాకు అవే శారీస్ కావాలి అని అంటున్నారని చెప్పి ఫైట్ చేసి మళ్ళీ ఇవన్నీ బల్క్ శారీస్ తీసుకొచ్చాము. సో ఇప్పుడు టైం ఆల్రెడీ మీరు చూసారు, ఇప్పుడైతే మేము షూట్ చేయలేకపోతున్నాం కాబట్టి ఇవన్నీ మనకి ఆఫ్లైన్ ఫెసిలిటీ ఉందండి ప్రస్తుతానికి.
వెనక.
ఆన్లైన్ ఒక వన్ టూ డేస్ టైం పడుతుంది, because because Gadwal saris అవన్నీ కూడా మనకి ఆర్డర్స్ ఉన్నాయి, అవన్నీ కొంచెం క్లియర్ అవ్వడానికి టైం పడుతుంది. బేసిక్గా ఆన్లైన్ కూడా పెట్టొచ్చు, కానీ ప్రాబ్లం ఏమైపోతుందంటే కస్టమర్స్ మేము ఆన్లైన్ ఆర్డర్ పెట్టాం ఇంకా శారీస్ రావట్లేదు శారీస్ రావట్లేదు అంటున్నారు. సో అందుకని టైం పడుతుంది ten to fifteen days online order అయితే. సో అందుకని చెప్పేసి ఫస్ట్ అవి క్లియర్ చేసి ఇవి ఆన్లైన్కి ఇస్తాము. బట్ మీరు స్టోర్కి విజిట్ చేయండి. ఎయిటీ పర్సెంట్ సేల్లో ఎయిటీ పర్సెంట్ సేల్లో ఉన్నటువంటి కంచి పట్టు శారీస్ అండి. జస్ట్ రెఫరెన్స్కి నేను ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా. సో జస్ట్ రెఫరెన్స్కి ఒక్కసారి ఓపెన్.